ఆ విధమైనటువంటి ఆలోచన రాని వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, కాస్త సంక్షేమ పథకాలు ఇవ్వడమో లేకపోతే కొంతమందికి పదవులు ఇచ్చేసేసి ఆ డైరెక్టర్లు ఈ డైరెక్టర్లు ఇచ్చేసేసి వాళ్ళని ఆ స్థాయిలో సంతృప్తపరుస్తున్నారు తప్పించి అంతకు మించి ఎదగనీయట్ల, అంతకు మించి ఎదగనీయట్ల.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఒక బీసీ మంత్రితో కూర్చోబెట్టి సమీక్ష చేయించి ఆ బీసీ మంత్రి ద్వారా ఇదిగో ఇతనిలో ఇంత టాలెంట్ ఉందని ప్రూవ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడా, చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా భారతీయ జనతా పార్టీని అగ్రవర్ణాల పార్టీ అని పిలిచేవాళ్ళు.
హ్మ్.
అట్లాంటిది ఒక బీసీ అయినటువంటి నరేంద్ర మోడీకి ఇచ్చాక దాంట్లో ఎవడన్నా జోక్యం చేసుకుంటున్నాడా? ఒక అద్వానీనో జోక్యం ఏమన్నా చేసుకున్నాడా?
హ్మ్.
లేకపోతే ఒక బ్రాహ్మణుడు ఎవరన్నా జోక్యం చేసుకున్నారా? లేదే. పూర్తిగా ఒక బీసీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. పాలన చేత కాదనడానికి ఎట్లుంటది?
హ్మ్. అవును.
ఒక బీసీ అద్భుతమైన, ఇప్పుడు ఇదివరకు వీళ్ళు ఏమనేవాళ్ళు అంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పరిపాలనలు చేశారు అక్కడ ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ కానీ అట్లాంటి అరాచకంగా ఉందంటే ఇక్కడ ఓ రకంగా తొక్కివేసేవాళ్ళు, వీళ్ళని అవమానకరంగా తొక్కేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లయిపోతుంది, రాష్ట్రాలు గందరగోళం అయిపోతాయి. బట్ వాళ్ళు ఈ దేశాన్నే పరిపాలిస్తున్నాడు బీసీనే, ఎలా చేయగలిగాడు దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం అనేటువంటిది?
హ్మ్.
కాబట్టి లీడర్ అట్లాగ ప్రమోట్ కానీయకుండా అట్లా తెలివైనటువంటి వాడిని ప్రమోట్, దేవే దేవేంద్ర గౌడ్కి మంచి అవకాశం ఉండుండేది, మంచి టాలెంటెడ్ అతను, కానీ మిస్ చేసుకున్నాం.
హ్మ్. అవును. అవును.
తలసాని శ్రీనివాస్ యాదవ్ మంచి టాలెంటెడ్, కానీ వాళ్ళకి తప్పలేదు.
అవును.
వాళ్ళు చివరికి ఏంటి, చంద్రబాబు కనుసన్నల్లోనూ లేకపోతే అంటే వాళ్ళు కొంత స్వేచ్ఛను అనుభవించారు కానీ నా రాష్ట్రం మొత్తం లీడ్ చేయగలిగినటువంటి స్టేజ్ లేకపోయింది.
హ్మ్.
రెండోది, ఈ కుల సమీకరణాల కారణంగా మనం ఒక బీసీని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకోకపోవడం మిగతా వర్గాలు, అదొక సమస్య కూడా అయింది.
హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం.